మీరు చూస్తున్నారు YVN NEWS. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం సత్యవరం గ్రామానికి చెందిన సుమారు 40 మంది కుటుంబాలు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ పెద్దిరెడ్డి చిట్టిబాబు ఆధ్వర్యంలో శనివారం నాడు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలు, పాలిట్ బ్యూరో సభ్యురాలు, పాయకరావుపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిని శ్రీమతి Vangalapudi Anitha సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరందరికీ అనిత తెలుగుదేశం పార్టీ కండువా కప్పి పార్టీలకు సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా అనిత మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీల ఉమ్మడి ప్రభుత్వమే మన లక్ష్యమంటూ, అలాగే పాయకరావుపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థిని విజయానికై కృషి చేయాలనేసి పిలుపునిచ్చారు.
నాలుగు మండలాల అధ్యక్షులతో పాటు పాయకరావుపేట టౌన్ అధ్యక్షులు పెద్దిరెడ్డి శ్రీను, జిల్లా ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి పల్లా విలియంకేరి, కంకిపాటి వెంకటేశ్వరరావు, సత్యవరం గ్రామశాఖ అధ్యక్షులు వాసు, పాయకరావుపేట నియోజకవర్గ ఎస్సీసెల్ అధ్యక్షులు గోరింట ఆశ, ఏనిగిలి చిన్న, ఊలి నానాజీ, కోండ్రపు రాజు, ఎమిలి దుర్గాప్రసాద్, సీకోలు కొండబాబు, కోండ్రపు కృష్ణ, కె ముత్యాలు, కాకాడప్పారావు, కండెల్ల నాగేశ్వరరావు, తుమ్మలపల్లి రాంపండు, గంపల నూకరాజు, తుమ్మలపల్లి గోవిందు, కాకాడ జైబాబు, కాకాడ మోహన్, కోండ్రపు సురేంద్ర, నేతల వాసు, నేతల శివ, కూలి నానాజీ, కాకర రాజు, కండెల వీరబాబు, నాగబాబు, సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.